నాయి బ్రాహ్మణుల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు రాష్ట్ర మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల రామనాథరెడ్డి నగర్ సమీపంలోని సెలూన్ షాప్ను రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సందర్శించారు. నాయి బ్రాహ్మణ సోదరులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి ఫరూక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నాయి బ్రాహ్మణ సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందిస్తున్నట్లు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉంటుందని తెలిపారు. ఆగస్టు 15 నుండి మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సర్వీస్ ను అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆ రోజు అన్ని రకాలుగా బీసీలకు ఆదరణ కార్యక్రమం ఏ కుల వృత్తి చేసుకుంటున్నారో వారందరికీ కూడా వారు పనిముట్టు ఇవ్వడము, గుర్తించి ఇవ్వడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారం వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళందరికీ కూడా 100 నుంచి 200 యూనిట్ల వరకు వాళ్ళు కరెంటుని కాల్చుకుంటే ఉచితంగా వారి కరెంటు ఇచ్చేటట్లే కాకుండా మరీ కూడా రాజకీయ పరంగా కాకుండా వారిని గుర్తించాలి. ఎందుకంటే బాగా వెనుకబడే వాళ్ళు ఎవరు కూడా అనుకూలంగా ఒక ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ కూడా లేరు. తోడు రాజకీయాల్లో నిలబడే శ్రమత శక్తి కూడా లేదు. కష్టపడితే కానీ డబ్బులు రావు. శ్రామికులు రోజుకు 300-400 రూపాయలు వస్తే చాలా వెనుకబడుతున్నారు. మరి ఈరోజు తిరుపతిలో కూడా మహిళలకు కూడా చౌరవృత్తి ఏర్పాటు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారికి వారందరూ కూడా క్షీరాభిషేకం చేసి ముఖ్యమంత్రి గారిని కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మరి వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇందాక వచ్చారు నాకు, నేనే అడిగా, పొన్నాపురం కాలనీ, నందమూరి కాలనీ, 2 కాలనీలు ఉన్నాయి నిందాల్లో, మీరెవరు పోలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చినారు. మరి గౌండాలు అని చెప్పి వచ్చినారు, ఇంకో వృత్తి వాళ్ళు ఉన్నారు, ఇచ్చిన కాడ పోవాలా, మరి అవకాశం దొరకదు.
పోయిన ఎలక్షన్లలో ఇచ్చిన మాట ప్రకారంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాయ బ్రాహ్మిన్స్కి 150 యూనిట్ల నుంచి 200 యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పారు. ఇప్పుడు 200 యూనిట్ల వరకు ఫ్రీగా చేసుకోమని చెప్పేసి జీవో కూడా ఇచ్చారు. అందుకని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దీనికి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ సమావేశానికి వచ్చిన మన మంత్రివర్యులు ఫరూక్ గారికి ఆయనకి ఎన్ని పనులు ఉన్న వచ్చినందుకు ఆయనకు మాకు ధన్యవాదాలు.
బనగానపల్లె మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు నాయి బ్రాహ్మణుల కృతజ్ఞతా సమావేశం మంగళవారం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. నాయి బ్రాహ్మణులకు ఉచితంగా 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించిన ఘనత టీడీపీకే దక్కుతుందని పేర్కొన్నారు.
మా వాళ్ళు మా నాయి బ్రాహ్మణ సోదరులు ఇబ్బంది పడితే వారికి అన్నం పెడతావా, నువ్వు చేస్తావని చెప్పి ఆ రోజు వేసిన స్థలం కోట్ల రూపాయల స్థలం ఏదైతే నీవి రేపు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి, మాకు ఎక్కడైనా మేము ఇక్కడ కట్టుకోవాలంటే ఇబ్బంది వస్తుంది, రేపు ప్రభుత్వం గ్రామం పెరిగిన తర్వాత మాకు ఇక్కడ ఆఫీసులు కట్టుకోవడానికి కూడా స్థలం లేదు. అదేవిధంగా వెనక బేసిక్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తే మీకు ఇబ్బంది లేదమ్మా, నాడు ఉండేటువంటి బేసిక్ గారికి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి 1,50,000 పెట్టి వెనక రేకులు కూడా వేయించడం జరిగింది ఆ రోజు. ఈ రోజుకి మీకందరికీ కూడా బనగానపల్లిలో 75% అక్కడే బతుకుతున్నారు. అక్కడే మీకు అందరికీ స్థావరము మీకు ఉండేటువంటిది. ఇప్పుడే చెప్పారు, నాకు తెలియదు మరి ఇంతవరకు ఎవరు కూడా నా దగ్గరికి రాలే. అప్పుడు 5 సంవత్సరాలు, నేను అప్పుడు 2 సంవత్సరాలు మిగిలినప్పుడు ఉన్నప్పుడు కూడా కరెంటు నాకు ఇవ్వలేదని ఎవరు రాలే. మళ్ళీ ఎవరు వచ్చినా ఎంతమందికి లేదు కరెంటు చేతులు ఎత్తుందాడా? మీ షాప్ పేరు ఆధార్ నంబర్ రాసి మీ షాప్ ఎక్కడుందో చెప్పండి. అది కరెంటు వైర్ ఇవ్వకపోతే నేను ఈ రోజే వాళ్ళని ఏఈ పిలిపిస్తా. మీరందరూ ఒక అర్జీ రూపంలో ఇవ్వండి, ఖచ్చితంగా అది కూడా ఆ కరెంట్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పుడే తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు నా దృష్టికి తీసుకురాలేదు ఎవరు, ఎప్పుడు కూడా చెప్పలేదు కూడా, అక్కడ మా కరెంట్ ఇవ్వలేదు అక్కడ ఉండేటువంటి షాప్లకని ఎప్పుడు ఇవ్వలేదు, అది కూడా చెప్పేస్తాను.
నంద్యాల ఎంఎస్ నగర్ వద్ద జరిగిన కార్యక్రమంలో నాయి బ్రాహ్మణులు సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ ను కట్ చేశారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందిస్తున్నట్లు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కౌన్సిలర్ జేనాబి, మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన తెలుగుదేశం ప్రభుత్వం 200 యూనిట్ కరెంటు మన నాయి బ్రాహ్మణులకు ఉచితంగా ఇస్తుంది. ఇక్కడ నాయి బ్రాహ్మణులు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మంది అంటే నంద్యాలలో చాలా చోట కూడా ప్రోగ్రామ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. ఇదే అని కాదు, మీరు మొన్న కూడా చూసాం మనము. ప్రతి ఏమంటే మనం ప్రామిస్ ఏమేమి చేసామో సూపర్ 6 లో ప్రతి పథకం మేము అమలు చేస్తున్నాము. దానికోసం ప్రజలు కూడా చాలా ఇది ఉంది. తల్లికి వందనం అని పెట్టే ప్రతి ఇంట్లో అన్ని ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారు. ఈరోజు నాయి బ్రాహ్మణులు కానీ రేపు మళ్ళీ రైతు భరోసా కూడా వస్తున్నారు. ప్రతిదీ ఏ మేము సూపర్ 6 లో ఏదే హామీలు ఇచ్చినామో ఖచ్చితంగా అవి అన్ని అమలు చేస్తాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.